ఇక గనులను వేలం వేయాల్సిందే, లేకుంటే మేమే ఆ పని పూర్తి చేస్తాం. రాష్ట్రానికి కేంద్ర గనుల శాఖ నుంచి లెటర్. ఆరు బ్లాకుల వేలానికి ఈ నెల ముప్పై డెడ్ లైన్. తొమ్మిదేళ్లుగా ముందుకు సాగని ప్రక్రియ. రాష్ట్రంలో పదకొండు గనులను అప్పచెప్పిన జిఎస్ఐ, ఇందులో మూడు సూర్యాపేట జిల్లాలోనివి అంటూ ఇక రాష్ట్రంలో గుర్తించిన పదకొండు గనుల్లో కనీసం ఆరింటి వేలం వేయాలని కేంద్ర గనుల మంత్రిత్వ శాఖ నుంచి రాష్ట్ర ప్రభుత్వానికి ఆదేశాలు అందాయి. ఈ నెల ముప్పయో తేదీలోప లోపు పూర్తి చేయకపోతే ఆ పని తామే చేస్తామని రాష్ట్రానికి రాసిన లేఖలో స్పష్టం చేసింది కేంద్ర గనుల మంత్రిత్వ శాఖ. రెండు వేల పదిహేను పదహారులోనే రాష్ట్రంలోని పదకొండు మినరల్ బ్లాక్లను గుర్తించి వేలం వేయడానికి జిఎస్ఐ ద్వారా అప్రూవల్ ఇచ్చింది. కానీ వేర్వేరు కారణాల వల్ల వేలం ప్రక్రియ ముందుకు సాగలేదు. ఇప్పటికీ ఒక్క బ్లాక్ను సైతం వేలం వేయకపోవడాన్ని కేంద్రం సీరియస్ గా తీసుకుందంటూ ఇక మొత్తానికి ఆ గనులని వేలం వేయాల్సిందే, మీరు చర్యలు తీసుకోకపోతే మేమే తీసుకుంటామని చెప్పి తొమ్మిదేళ్లుగా ముందుకు సాగని ప్రక్రియని ఇప్పుడు తీసుకొచ్చారు. డెడ్ లైన్ కూడా పెట్టి ముప్పయో తారీఖు డెడ్ లైన్ అని చెప్తా ఉన్నారు. ఆరు బ్లాక్లని వేలం వేస్తారట. ఇక భారత్లో ఈవీఎంలు బ్లాక్ బాక్స్, జవాబీ జవాబుదారీతనం లోపిస్తే ప్రజాస్వామ్యం బూటకం. కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ. ఈవీఎంలను రద్దు చేయాలి, హ్యాక్ అయ్యే ప్రమాదం ఉందని ఎలన్ మస్క్ నిన్న చెప్పిన కదా, ప్యూర్టోరికా అనే ఒక దేశం అంటే అది యాక్చువల్గా అమెరికా ఆధీనంలో ఉంటది ఆ దేశం ప్యూర్టోరికా. అక్కడ ఈవీఎంలకు సంబంధించి చాలా అంటే హ్యాక్ జరగడంతో పాటు ఆ ఈవీఎంల గోల్మాల్ జరిగింది. దానివల్ల గెలవాల్సినోడు ఓడి, ఓడాల్సినోడు గెలిచే ప్రయత్నం చేసిర్రు అక్కడ. సో అంత పెద్ద స్కామ్ లాంటిది అది. అది కూడా ప్రపంచంలో ఏ దేశాలు కూడా వాడకూడదు, అది వాడితే ఇట్లా జరుగుతాయి అవకాశం ఉంది అని చెప్పడానికి ఎలాన్ మస్క్ నిన్న చెప్పిండు. అదే నేను నిన్న చెప్పిన ప్యూర్టోరికా కంపెనీ ఆ దేశం అది. సో ఎలాన్ మస్క్ ప్రకటనను ఖండించిన కేంద్ర మాజీ మంత్రి రాజీవ్ చంద్రశేఖర్. ఫోన్ ఓటీపీతో ఈవీఎం తెరిచిన ఎంపీ భావమరిది. ముంబై నార్త్ వెస్ట్ లోక్సభ స్థానంలో కేసు నమోదు చేసిన మహారాష్ట్ర పోలీసులు ఈవీఎంలు తెరిచేందుకు ఓటీపీలు అవసరం లేదని రిటర్నింగ్ అధికారి వందన సూర్యవంశీ. ఇదైతే చాలా చిత్రమైన అంశం, చాలా విచిత్రమైన అంశం. ఈవీఎంలు హ్యాక్ చేయొచ్చు అనేది ఒక అంశం అయితే అసలు హ్యాక్ చేయలేరు అనేది ఒక అంశం. ఇక్కడ చూడండి, బావమరిది తెరిచిండని చెప్తా ఉన్నారు. ఇక్కడ ఫోన్ ఓటీపీతో ఈవీఎం తెరిచిండని ఎంపీ బావమరిది ఎవడో కాదు, ముంబై నార్త్ వెస్ట్ లోక్సభ స్థానంలో జరిగింది ఇది. ఇక్కడికి వస్తే మళ్ళా రిటర్నింగ్ అధికారి ఏమంటాడు, వందన సూర్యవంశీ ఈవీఎంలు తెరిచేందుకు అసలు ఓటీపీలు అవసరం లేదని చెప్తాడు. ఇది నిజంగా ప్రజలని ఆగం చేయడానికి తప్ప ఎక్కడ కూడా దీనిపైన క్లారిటీ ఇస్తలేరు. సరే, సుప్రీంకోర్టు చెప్పింది ఇప్పటికే ఈవీఎంలని హ్యాక్ చేయడం తగదు, సాధ్యపడదు అని చెప్పింది. అయినప్పటికీ ఈ ఎలాన్ మస్క్ లాంటి వాళ్ళు లేదంటే టెక్నికల్గా బాగా ఐడియా ఉన్న వాళ్ళందరూ చెప్పే విషయం ఏంటంటే ఈవీఎంలను హ్యాక్ చేయొచ్చు అని చెప్తా ఉన్నారు. సో ఈవీఎంలు హ్యాక్ జరిగితేనే మరి ఇక్కడ కేసీఆర్ మొన్న సున్నా అయిందా, పక్క రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డిని పదకొండు సీట్లకు పరిమితం చేసిర్రా అంటే మరి ఎందుకు జరిగింది? గెలిచినప్పుడేమో బ్రహ్మాండంగా